మీరిప్పుడు చూస్తుంది మన హైదరాబాదులో ఉన్న అత్యంత శక్తివంతమైన kala bhairava swamy దేవాలయాన్ని. ఈ దేవాలయం వచ్చేసి బాల్నగర్లో కొలువు తీరు ఉంటుంది. 20 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ స్వామివారిని ప్రతిష్టాపన చేయటం జరిగింది. కాలభైరవుడు అంటే శివుడి యొక్క మానసపుత్రుడు. ఈ స్వామివారి యొక్క పేరు తలిచినంత మాత్రం చేతనే దుష్టగ్రహ పీడలు తొలగిపోతాయి. అంతేకాకుండా తరచుగా యాక్సిడెంట్లు అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఈ స్వామివారిని 5 అమావాస్యలు దర్శించుకుంటే వాటి నుంచి మనం బయటపడటం జరుగుతుంది. రాహుగ్రహ దోషం, కాలసర్ప దోషం, నరదిష్టి, చేతబడి, చెల్లంగి ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే 5 అమావాస్యలు వచ్చి ఈ స్వామివారికి గుమ్మడికాయ దీపాన్ని పెట్టడం వల్ల వాటి నుంచి మనందరం కూడా బయటపడటం జరుగుతుందంట. ఈ స్వామివారిని 5 అమావాస్యలు దర్శించుకొని మనకున్న కోరికను స్వామివారికి విన్నవించుకుంటే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందని ఇక్కడికొచ్చిన భక్తులు చెప్పటం జరిగింది. ఈ స్వామివారిని దర్శించినంత మాత్రం చేతనే మన జీవితంలో తప్పనిసరిగా మార్పు వస్తుందని ఇక్కడికొచ్చే భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంది. Please watch it. ఇన్స్టాగ్రామ్లో నా ఐడిని కూడా మీరు అందరూ ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.